tenali లోని పాండురంగపేటలో గల సిద్ధార్థ హై స్కూల్ ఆవరణలో సైన్స్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు నిర్వహించారు. విద్యార్థులు రూపొందించిన వివిధ రకాల సైన్స్ నమూనాలను స్కూల్లో ప్రదర్శించారు.
స్థానిక పాండురంగపేటలోని సిద్ధార్థ హై స్కూల్ నందు సైన్స్ ఎక్స్పోని నిర్వహించారు. విద్యార్థులు రూపొందించిన అనేక సైన్స్ ఎగ్జిబిట్స్ని ప్రదర్శించారు. వీటిని తిలకించిన విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క ప్రతిభను కొనియాడారు. ఈ సందర్భంగా స్కూలు ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను బయటకు తీసే విధంగా నిత్య జీవన విధానంలో సైన్స్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటంతో విద్యార్థులు వివిధ రకాల సైన్స్ ఎక్స్పోలను ప్రదర్శించడం జరిగిందని చెప్పారు. నేటి ఆధునిక యుగంలో సైన్స్ మన జీవిత విధానాలకు ఏ విధంగా ముడిపడి ఉందో, అలాగే సైన్స్ లేకపోతే మన జీవన విధానం ఏ విధంగా ఉంటుందో అనే దానిపై కూడా స్కూల్ విద్యార్థులకు దీని ద్వారా తెలియజేయటం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పర్యవేక్షించగా సైన్స్ ఎక్స్పోలో పాల్గొన్న విద్యార్థులకు వారి తల్లిదండ్రులు అభినందనలు తెలిపారు.
మా సిద్ధార్థ విద్యా సంస్థ నందు పిల్లలందరికీ సైన్స్ డే అంటే సైన్స్ ఎక్స్పో అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి విషయాన్ని ఎంతవరకు అవగాహన చేసుకొని వాళ్ళలో క్రియేటివిటీని పెంచాలి అనేటటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాము. పిల్లలు చాలా ఉత్సాహంగా, చాలా ఆనందభరితంగా, మంచి సృజనాత్మకమైనటువంటి వాతావరణంలో దీన్ని నిర్వహిస్తున్నాము. మంచి స్పందన ఉంది. తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏమాత్రం నేర్చుకున్నారు, ఎంతవరకు అవగాహన వచ్చింది, వాళ్ళలో ఇంకా ఎలాంటి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, వాటిని వెలికితీయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. వాళ్ళు
Today we are telling about solar system.
The universe is a vast space that contains many unimaginable elements. It includes the sun, the planets, and other Milky Way galaxies. Nobody knows how big is the universe is. The universe is a vast space that contains many unimaginable elements. The stars. The stars is the self-luminous. The planets is the not self-luminous. It depends on the st- stars.
There are eight planets in our solar system. They are Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, and U- Uranus and Neptune. First one is Mercury. Mercury is the smallest and closest to the sun. Second one is Venus. Venus is the second planet from the sun. A day on Venus is longer than a year. Unlike other planets, Venus spins clockwise on its axis.